స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. త్రిబుల్ Sss Kerala Remedies ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము అమ్మవారి అనుగ్రహం కోసం, అమ్మవారి ఆశ్రమంతో మన నుంచి కొంతమంది విడిపోయిన వాళ్ళు దగ్గర అవ్వడానికి అన్నిటికన్నా ముఖ్యమైనది బ్రహ్మముడితో ముడిపడి దంపతులు దృష్టి దోషం పరంగానో, దుష్టగ్రహ దోష పరంగానో, ఈగో పరంగానో, ఏదో పరంగా వాళ్ళ ప్రవర్తన పరంగా ఏదో పరంగా దూరమైన వారు మరీ దగ్గర కావడానికి, స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో మరీ దగ్గరగా అన్యోన్యతంగా ఉండడానికి, ఆప్యాయతంగా ఉండడానికి, వారు ఎప్పుడు మళ్ళీ కలిసి ఉండడానికి, ఇది దూరమైన వారు మళ్ళీ దగ్గర కావడానికి ఇది ఒక చక్కటి రెమెడీ. అది రెమెడీ ఇప్పుడు ఎందుకు చెప్తున్న గురుగారు అంటే, ఇది శ్యామల నవరాత్రుల అమ్మవారి ఉత్సవం. శ్యామల అమ్మవారి నవరాత్రులు ఉన్నాయి కదా, ఈ శ్యామల నవరాత్రి మాతంగి నవరాత్రులలో, గుప్త నవరాత్రులలో, మాఘ నవరాత్రులు అనమాట. మాఘ మాసంలో వచ్చే శ్యామల నవరాత్రులలో మనం ఈ రెమెడీ చేస్తే అమ్మవారి అనుగ్రహంతో అతి శీఘ్రంగా మనకు దూరమైన వాళ్ళ దగ్గర. శ్యామల అమ్మవారు అంటే సస్యశ్యామలం ఉండడము, తర్వాత మంచి అమ్మవారి వశీకరణ పవర్ అంటే ఏదైనా ఇష్టమైనది తెచ్చేయడం అనమాట అమ్మవారి అనుగ్రహం. అంటే మనకి ఇష్టమైన వాళ్ళు దూరం అయితే దగ్గరికి రావడానికి సరైన సమయం ఇది. ఈ టైంలో మనం ఈ రెమెడీ చేయడంలో నవరాత్రులలో అమ్మవారి అనుగ్రహంతో సక్సెస్గా ఉంటారు. అది ఎలా చేసుకోవాలి సంగతి కూడా ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం, ఓకేనా? స్వామి శరణప్ప సురుముత్తారు అర్చన్ కోల్ ఆర్యంగమనే కుదిపుల బాలకని ఎర్మేలి ధర్మశాస్త్రావే శబరిగిరీశనే హరిరసుతనే జ్యోతి స్వరూపనే ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః. జై మాతా శ్యామల మాతా की జై, మాతంగి దేవి की జై. శ్యామల నవరాత్రులలో మనము ఎవరైనా కూడా స్త్రీ పురుషులు అంటే దంపతులు బ్రహ్మముడే బ్రహ్మముడి పడి ఏదో ఈగో ప్రాబ్లం వల్ల కళ్యాణమయ్యి దంపతులు దూరం అయితే ఇష్టమైన వారు మళ్ళీ దగ్గర తెచ్చుకోవడం, ఓకేనా? ఇది వశీకరణ అనుకోవద్దు, ఎందుకంటే వశీకరణ అంటే అది ఒక పెద్దగా బ్యాడ్కి క్రియేట్ చేసి పెట్టారు మీరు. వశీకరణ మాత్రం కాదు, కథ ఇష్టమైన తెచ్చిపెట్టడం అమ్మవారు, ఓకేనా? అలా చేయడం. ఇదేంటంటే వశీకరణ యూజ్ చేసుకొని కొంతమంది దాన్ని వేరే విధంగా బ్యాడ్గా ఆలోచిస్తున్నారు. ఇది ఎవరు ఆలోచిస్తారంటే ఈగో ప్రాబ్లం అయ్యి మహా అంటే ఈగో ప్రాబ్లంతో ఉన్న వారు భార్యాభర్తల సమితి లొల్లి పెట్టుకొని ఏదో విధంగా ఈగో ప్రాబ్లంతో టార్చర్ పెట్టి ఇబ్బంది పడే వాళ్ళు ఇలాంటి వశీకరణ ఆలోచనతో రాంగ్ మెసేజ్లోకి వెళ్ళిపోతారు. అలా కాదు, ఇది ఎవరైతే బ్రహ్మముడి పడి ఇష్టమైన వారు మళ్ళీ దగ్గర కావడానికి ఇష్టం ఉండి కొన్ని దుష్టశక్తులతో కొంతమంది చెప్పుడు మాటలతో దూరం అయిన వారు ఏదో విధంగా దూరమై మళ్ళీ దగ్గరే ఉండడానికి, దంపతులు ఆనందంగా ఉండడానికి, ఇది అన్యోన్యతంగా ఉండడానికి ఈ రెమెడీ. అమ్మవారి దగ్గర దూరమైన వాళ్ళ దగ్గరికి చేసుకోవచ్చు, లేకపోతే దంపతులు అన్యోన్యతంగా ఉండడానికి ఈ రెమెడీ చేసుకోవచ్చు. ఇది మనకు చేయడం చాలా బాగుంటుంది. ఓకే, అమ్మవారి దగ్గర నవరాత్రులలో ఇది మనకు బయట జావత్ అనే ఒక పౌడర్ దొరుకుతుంది. జావత్ అనేసి ఇట్లా ఎన్నో సంవత్సరాలు, వేల సంవత్సరాల ఋషులు వీళ్ళందరూ కూడా వాడుతుంటారు. ఇది ఈ జావత్ అనేసి ఇది మనకు ఇది జావత్ అని ఉంటుంది. బాటిల్ జావత్ అని దొరుకుతుంది, బాటిల్ ఆడ దొరుకుతుంది. ఇది ఒకటి ఏంటంటే ఈ జావత్ అనే పౌడర్ కొన్ని వనమూలికలతో అవన్నీ రెడీ చేసి మనకు పెడతారనమాట. అది షాప్లో దొరుకుతుంది. ఇది జావద్ అని అంటారు. ఈ జావద్ వచ్చేసి మనకు చాలామంది కూడా వాడుతుంటారు. ఇది జావద్ సుగంధ పరిమళంగా ఉండే ఒక పౌడర్, సుగంధ పరిమళంగా ఉండే పౌడర్. అంత సువాసనంగా సుగంధ పరిమళంగా ఉంటుందంటే మనం అది పెట్టుకొని పక్కకి వెళ్తుంటే పక్క వాళ్ళు సుగంధ పరిమళం చూస్తారు. అమ్మవారు ఏదైనా రిచ్గా ఉండడానికి సుగంధ పరిమళం ఉండే దగ్గర అమ్మవారు ఉంటుంది. అంటే ఏదైనా కూడా సుగంధ పరిమళం కొంచెం ఈ వస్తువు అంటే ఇది జావద్ పౌడర్ తీసుకోవాలి. ఓకేనా. ఇంకోటి మనకు కావాల్సింది తమలపాకులు. ఈ తమలపాకులు ఇంట్లో ఈ తమలపాకులు ఎలా వాడాలి అంటే, ఈ తమలపాకులు వచ్చేసి మనకు ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. తమలపాకులు అన్ని చెట్లకు ఉంటుంది. తమలపాకులు మనం చూసుకోవాలి. ఈ తమలపాకులు ఎలా చూసుకోవాలంటే శ్రీవర్ణం పురుషవర్ణం తమలపాకులు ఉంటాయి. అందులో వెట్ట అంటే తమలపాకులు, నాగవల్లి, ఇవి శ్రీవర్ణం పురుషవర్ణం ఉన్న తమలపాకులు. గురుగారు అంటే శ్రీవర్ణం ఉన్న తమలపాకులు పురుషుడు వాడాలి. శ్రీ ఒకవేళ శ్రీ పురుషుడు కావాలనుకుంటే పురుషవర్ణం తమలపాకులు వాడాలి. అంటే ఎవరైతే భర్త దూరం అయితే భర్త కావాలంటే పురుషవర్ణము తమలపాకులు వాడాలి, భార్య దూరం అయితే శ్రీవర్ణం పురుష తమలపాకులు వాడాలి. శ్రీవర్ణం పురుషవర్ణం తమలపాకులు ఎలా గుర్తుపట్టాలి అంటే, ఇలా అంటే మీకు తెలిసి ఉంటుంది, తెలియకపోతే తెలుసుకోండి. శ్రీవర్ణం తమలపాకులు పురుషవర్ణం తమలపాకులు ఎలా ఉంటాయి అంటే, గురుగారు ఏంది మీరు అన్ని స్పెషల్గా చూపిస్తుంటారు అని కూడా ఇప్పటివరకు మాకు తెలియదు. శ్రీవర్ణం తమలపాకులు పురుషవర్ణం తమలపాకులు ఉంటాయని చాలామంది ప్రశ్నిస్తుంటారు. అది తెలుసుకోవడం ఎంతో ఎన్నో ఎంతోమంది గురువులు అభ్యసించి ఎన్నో విద్యా అభ్యాసం చేసి వాళ్ళ జ్ఞానంతో మనకి ఎన్నో రెమెడీస్ వాళ్ళందరూ గురువులందరూ చెప్తూ వస్తున్నారు. మనం బాగుండాలని అంటే అష్ట కష్టాల నుండి ఎలా బయటపడాలి, కలియుగ బాధ నుంచి బయటపడాలి, ఎలా మనం జీవి జీవనకాలం నడవడి ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, అష్ట కష్టాలు అనేది అష్టభైరవులు అష్టలక్ష్మిలు ఇవన్నీ కూడా మనకు సంబంధించి అనుగ్రహంగా ఉండడానికి మహావిష్ణువు శ్రీకృష్ణ భగవంతుడు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ మనకు అందించాడు. అష్ట కష్టాలను దూరం చేసుకోవడానికి అన్నీ కూడా మన దూరమై మనం కలియుగ బాధ నుంచి ఆనందంగా నిండుగా ఉండడానికి ఎన్నో ఇచ్చారు మనకు. అందులో ఇందులో తమలపాకులలో మనకు శ్రీవర్ణం పురుషవర్ణం ఎలా గుర్తుపట్టాలి? శ్రీవర్ణం పురుషవర్ణం గుర్తుపడితే అంటే స్త్రీ కావాలనుకున్న వాళ్ళు అంటే భార్యాభర్త దూరం అయితే బ్రహ్మముడి పడిన వారు శ్రీ అంటే ఏదైతే భార్య అంటే స్త్రీ కావాలనుకున్న వాళ్ళు శ్రీవర్ణం ఉన్న తమలపాకు వాడాలి, పురుషుడు కావాలనుకున్న పురుషవర్ణం ఉన్న తమలపాకు వాడాలి. ఈ పురుషవర్ణం శ్రీవర్ణం ఉన్న ఎలా వాడ తెలుసుకోవాలంటే ఇది చూడండి, ఇది మనకు శ్రీవర్ణం ఉన్న తమలపాకు, ఇది పురుషవర్ణం తమలపాకు, పురుషవర్ణం ఉన్న తమలపాకు. ఈ రెండు సేమ్ ఉన్నాయి కదా, దగ్గర తీసుకున్నాను, ఈ రెండు సేమ్ ఉన్నాయి కదా. ఈ రెండులో మీకు ఏది శ్రీవర్ణం పురుషవర్ణం తమలపాకు? ఇది శ్రీవర్ణం తమలపాకు, ఇది పురుషవర్ణం తమలపాకు. శ్రీవర్ణం పురుషవర్ణం తమలపాకు ఎలా మనం గుర్తుపట్టాలి అంటే శ్రీవర్ణం తమలపాకు చూడండి, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. శ్రీవర్ణం తమలపాకు ఇట్లా రెండు ఇట్లా స్ట్రేట్ సెంటర్లో గీత వచ్చింది కదా, ఇట్లా సైడ్ స్ట్రేట్గా ఉంటాయి, ఇట్లా ఇట్లా స్ట్రేట్గా వి ఆకారంగా వి ఆకారంగా కట్టుకు ఉండేది శ్రీవర్ణం తమలపాకు. ఓకేనా? ఇది పురుషవర్ణం తమలపాకు. చూడండి, ఇది స్ట్రేట్గా ఉంది కదా గీత, ఒకటి అప్ డౌన్ అప్ డౌన్, ఒకటి అప్ ఉంది ఒకటి డౌన్ ఉంది, ఒకటి అప్ ఉంది ఒకటి డౌన్, ఇట్లా ఇట్లా జిగ్జాగ్ జిగ్జాగ్ ఉంటుంది. ఇట్లా వచ్చి ఒకటి ఇట్లా కూడా పైకి ఉంటే ఇట్లా ఎక్కినట్టు ఉంటుంది, ఎక్కినట్టుగా ఇట్లా పైకి ఒక్కొక్క స్టెప్ ఎక్కుతున్నట్టుగా కనబడుతున్నాడు మనకి. ఇది ఒకటి ఇట్లా ఎక్కినా మనం ఇంకోటి ఇట్లా ఇట్లా ఎక్కుతున్నట్టుగా శ్రీవర్ణ పురుషవర్ణం తమలపాకులు ఇలా మనకు ఇది పురుషవర్ణం తమలపాకు. ఓకే, ఇది శ్రీవర్ణం తమలపాకు. ఇది స్ట్రేట్ వి ఆకారంగా వచ్చేదేమో శ్రీవర్ణం తమలపాకు, ఇట్లా జిగ్జాగ్ ఇట్లా ఒకటి స్టెప్ ఎక్కుతున్నట్టుగా ఉన్నదేమో మనకు పురుషవర్ణం తమలపాకు. ఇలా లేత లేత ఆకు ముద్రాకు అట్లా ఏమి ఉండదు. ఈ రెండిట్లలో కూడా సేమ్ మనకు అట్లనే ఉంటుంది. ఇలా కూడా ఇలా కూడా మనకు ఇది పురుషవర్ణం తమలపాకు, శ్రీవర్ణం తమలపాకు. ఓకేనా? ఇది మనం ఏం చేస్తామంటే దీంట్లో ఈ తమలపాకు ఇలా తీసుకుంటాం కదా, ఈ తమలపాకు మీద ఈ పౌడర్ ఇలా వేసేసాను, దగ్గర తీసుకుంటాం. శ్రీవర్ణం తమలపాకులో ఈ జావాది పౌడర్ మనం ఇలా వేసేసాము.
ఈ జాబిది పౌడర్ మనం ఇలా వేసేసాము. వేసేసి ఏం చేస్తామంటే ఇలా ఇలా ఒక ట్రే అయినా ప్లేట్ అయినా పర్లే, ఇట్లా తమలపాకు డైరెక్ట్ పెట్టినా పర్లే, ఇది మనము రాజశ్యామల దగ్గర మాతంగి దేవి అమ్మవారి దగ్గర అలా పెట్టేస్తాం. అంటే మనం ఎట్లయినా అమ్మవారి దీపారాధన, అమ్మవారి ఉత్సవం మనం చేస్తామో, మనము అమ్మవారి ఆరాధన పూట ఫోటో పెట్టి కూడా చేసుకోవచ్చు, కలశ స్థాపన పెట్టి చేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న దీపారాధన పెట్టి చేసుకోవచ్చు. అమ్మవారు ఎక్కువ తమలపాకు ఇష్టపడుతుంది అన్నమాట. అందుగురించి కూడా శ్యామలా నవరాత్రులలో మిఠాకెళ్ళి అమ్మవారు పెట్టమని చెప్పాను. అదేవిధంగా ఈ కిల్లి ద్వారా కూడా అమ్మవారిని ఈ విధంగా చేసుకుంటే అమ్మవారు మన ప్రసన్నం అవుతుంది. ఓకే, ఇది ఇది జావది మనం పెట్టేశాం. ఓకేనా? వీలైతే మనం ఒకరోజు పెట్టినా పర్లే, నవరాత్రులు మొత్తం పెట్టినా పర్లే, తమలపాకులో ఒకరోజు పెట్టి తెల్లారి తీసేసిన పర్లే. ఇది మొత్తం మనము ఒక బాటిల్ కొనుక్కుంటాము, ఎంత కొనుక్కుంటాము, ఇది మొత్తం మన ఒక తమలపాకు మీద వేసేసి వెట్ట అంటే పెట్టేసి అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టేసి అమ్మవారి శ్లోకం ఏమైనా చదువుకోవచ్చు, అమ్మవారి నామాలు చదువుకోవచ్చు, అమ్మవారి ఏది చదువుకున్నా జయ మాత రాజ శ్యామల అనుకోవచ్చు, నీకు ఏ అమ్మవారి మూలమంత్రం అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా అనుకోవచ్చు. అదే చెప్తాను, గూగులే మన గురువు అన్నట్టుగా గూగుల్లో ఇచ్చిన ఏదో మంత్రం కానీ, గూగుల్లో ఇచ్చిన ఏదో ఒక శ్లోకం కానీ, గూగుల్లో ఇచ్చిన అమ్మవారి ఏదైనా సరే అది మీరు జపం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా జపం చేసుకోవడము, చదవడము, శ్లోకాలు చేయడము, ఏదో ఒకటి అక్కడ అమ్మవారి దగ్గర చేసేసి దీన్ని ఈ ఇది ఎక్కువ మట్టుకైతే శుక్రవారం నవరాత్రుల్లో శుక్రవారం చేస్తే చాలా మంచిది. లేదు అంటే ఒక మనం ఎప్పుడు చేసినా పర్లేదు అంటున్నాను, శుక్రవారం అయితే బెటర్ అనమాట. ఓకే, ఇంకా మాఘ పౌర్ణమి ఇంకా సూపర్. పౌర్ణమి వస్తుంది మాఘ మాసంలో, నవరాత్రులు అయిపోయిన తర్వాత మాఘ పౌర్ణమి వస్తుంది. మాఘ పౌర్ణమి కూడా చేయడం చాలా మంచిది. మాఘ పౌర్ణమి ఇంకా విశేషమైనదే. నవరాత్రులలో మాఘ పౌర్ణమి వరకు నవరాత్రులు అయిపోతాయి కాబట్టి నవరాత్రులలో ఒకరోజు శుక్రవారం రోజు చేస్తే చాలా మంచిది. ఓకేనా? శుక్రవారం రోజు చేయడం వల్ల ఇది మనకు అతి శీఘ్రంగా యాక్టివేట్. శుక్రుడే కదా దంపతులు ఆనందంగా ఉండడానికి, ఇష్టంగా ఉండడానికి, అందుగురించి సుగంధ పరిమళంగా ఉండే శుక్రుడు అని ఉంటాడు కాబట్టి ఇది మనం ఈ తమలపాకు అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యం కాబట్టి ఇది ఆడ పెట్టేసి ఈ ఇది మనము పూజ అయిన తర్వాత దీన్ని ఒక బాటిల్లో భద్రపరచుకొని బాటిల్లో భద్రపరచుకొని ఇది ఒక చిన్న తీసుకొని చేతికి రాసేసి మన ఫేస్ కింద రాసేసుకోవాలి. ఏదైతే మనం ఏదైతే బా దంపతులు అనుకుంటున్నారో వాళ్ళు ఎక్కడైనా ఉండండి, ఏడైనా ఉండండి, వాళ్ళ మనసులో అనుకుంటే మీరు ఇట్లా మొహానికి రాసుకోవడం వల్ల ఈ ఫేస్ అనేది వాళ్ళకు మనసులో యాక్టివేట్ అవుతుంది. మీ మొహము ఇష్టంగా మారుతుంది అనమాట. వారికి ఇష్టంగా మారితే ఏదైనా పరిగెట్టుకొచ్చేస్తారు. కష్టంగా ఉంటే ఏది కూడా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు పెట్టినా దగ్గర రారు. ఇష్టమైతే ఏమైనా చేయగలుగుతారు. అంటే మీ ఫేస్ వారికి ఇష్టంగా మారుతుంది, మీ మొహం అనేది ఇష్టంగా మారితే వాళ్ళు మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుగురించే ఈ విధంగా అమ్మవారి అనుగ్రహంతో ఈ జావిద్ అనేది మనము అలా పెట్టి ఇలా మనం రాసుకున్నట్టయితే మనకు అతి శీఘ్రాతి శీఘ్రంగా అమ్మవారి ఆశీర్వాదంతో దూరమైన వారు దగ్గరికి అవుతారు ఎవరైనా కూడా. కాకపోతే చేయాల్సిందంటే స్త్రీ కావాలనుకున్న వారు స్త్రీ తమలపాకు, పురుషు కావాలనుకున్న పురుష తమలపాకు, స్త్రీ వర్ణం పురుష వర్ణం ఇది గుర్తుపట్టేసి ఇంకో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పురుషుడు కావాలనుకున్న పురుషవర్ణం తమలపాకమే పెట్టాలి, స్త్రీ కావాలనుకున్న వాళ్ళు స్త్రీ తమలపాకమే పెట్టాలి. స్త్రీ వర్ణమును తమలపాకమే ఈ జాబది పెట్టి ఇది మనము ఒక బాటిల్లో భద్రపరిచి అప్పుడప్పుడు కొంచెం ఇట్లా మొహానికి రాసుకోవడం, వాళ్ళ మనసులో మొహం రాసుకోవడం వల్ల వాళ్ళ మనసులో మీ మొహం ఇష్టంగా మారిపోతుంది. ఇది మీరు చేయండి, అమ్మవారి అనుగ్రహంతో కూడా సక్సెస్గా శుభదాయకంగా ఉంటారు. శ్యామల నవరాత్రుల ఉత్సవాలలో ఇవన్నీ పెట్టి చేయడం వల్ల మనకి ఏదైతే శ్యామల నవరాత్రులు అమ్మ చేయడం వల్ల విద్య, బుద్ధి, జ్ఞానము, తర్వాత తర్వాత డబ్బు, సంపద, ఇష్టమైన అన్ని కూడా అమ్మవారు ఇచ్చేది అనమాట రాజశ్యామల అమ్మవారు. కాబట్టి దాంపత్యులు కూడా ఆనందంగా ఉండడానికి అమ్మవారు ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఇది చేయండి, చాలా సగం మీకు ఇంకా మా త్రిబుల్ Sss Kerala Remedies ప్రేక్షకులందరూ కూడా ఈ ఛానల్ సపోర్ట్ చేపిస్తుండండి. మన వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరినీ కూడా చేస్తుండాలి. ఇది మనం కుటుంబ సభ్యుల పరంగా ఉండి ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్తుంటే మనం ఇంకో ఎన్నో ఒక కోటి ముప్పై లక్షల రెమెడీస్ ఎన్నో ఉన్నాయి, మనం చెప్పుకుంటే వెళ్దాం, చాలా ఉన్నాయి. జీవితం ఏముంది, పెద్ద ఖర్చేం కాదు. మీరు వీడియో వినడం మీకు ఇష్టమైతే చేసుకోవడం, కష్టమైతే ఊరుకోవడం, అంతే, ఇంకేం లేదు. ఇష్టమైతే చేసుకోవడం కోసం ఆ దేవుడు అనేది మనకు బాగుండడానికి వందన వందననే చేయాలి. సక్సెస్ కావడానికి ఎన్నో రెమెడీ చేసాక మనం సక్సెస్ అవుతుంది. కాబట్టి ఎన్నో చేస్తూ చేస్తూ వెళ్తున్నాం, మనం సక్సెస్ కావడం. ఒక చిన్న దెబ్బ తాకి కట్టుకట్టడానికని ఇట్లా పెట్టగానే ఇది కూడా మానదు, దాని దెబ్బ ఆ మా గాయం మానేంత వరకు కూడా మందు పెడుతూనే ఉండాలి. అలానే మనకు సక్సెస్ కావడానికి కూడా ఎన్నో రకాల ట్రీట్మెంట్, అవి ఎన్నో రకాల సిస్టమ్స్ ఉన్నాయి, అవి చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. అట్లా గురువులు మనకి ఎన్నో చెప్పారు, అందరూ కూడా గురువులు అందరూ యూట్యూబ్లో అన్నీ కూడా చూస్తున్నారు, గురువులు చాలామంది వస్తున్నారు, మనం అందరి పాటిస్తున్నాము. కాకపోతే దేవుడు అనుగ్రహం ఉన్నవారు తొందరగా సక్సెస్ అవుతారు. వాళ్ళ కర్మఫలాన్ని బట్టి ఇన్కమ్ ఉంది అంతే. కొంచెం కర్మఫలం తక్కువ తొందరగా అవుతుంది, కొంచెం ఎక్కువ అవుతుంది అంతే. కాకపోతే చేస్తుండాలి, మన సిస్టాన్ని బట్టి మనం ముందుకు వెళ్తుంటే అన్ని విధాలుగా బాగుంటుంది. మీరందరూ డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని నేను మీ శివనరసింహ తంత్రి స్వామి శరణమయ్యప్ప. విజయస్తు.